హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం కార్తీక అమావాస్య రోజు పూజ ఏ విధంగా చేయాలి, అలాగే కార్తీక అమావాస్య రోజు పాటించాల్సిన విధి విధానాల గురించి ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. కార్తీక అమావాస్య శనివారంతో కలిసి వచ్చినందున దీనిని శని అమావాస్య అనే పేరుతో పిలుస్తారు. కార్తీక అమావాస్య రోజు ఎలాంటి విధి విధానాలను పాటిస్తే సర్వ సంపదలు, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయో, అలాగే జాతక దోషాలను ఏ విధంగా తొలగింపజేసుకోవచ్చు ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. కార్తీక అమావాస్యకి ఉన్న ప్రత్యేకత ఏమిటంటే, కార్తీక అమావాస్య రోజు ఎవరైతే నది స్నానం ఆచరిస్తారో వారికి కార్తీక మాసం నెల రోజులు నది స్నానం చేసిన ఫలితం కలుగుతుందని స్కందపురాణంలో తెలియజేయడం జరిగినది. కార్తీక మాసంలో నదికి వెళ్ళి నది స్నానం చేయలేని వారు ఎవరైనా సరే ఈ యొక్క కార్తీక అమావాస్య రోజు నదికి వెళ్ళి నదిలో స్నానం చేయండి. కార్తీక అమావాస్య రోజు తెల్లవారక ముందే తలస్నానం చేయాలి. తలస్నానం అంటే తల మీద నీళ్లు పోసుకొని చేయాలండి. అంతేగాని ఆయిల్ పెట్టుకొని షాంపూతో మాత్రం అస్సలు చేయకూడదు. అలాగే కార్తీక అమావాస్య రోజు ఐశ్వర్య ప్రాప్తి కోసం నవధాన్యాలతో లక్ష్మీ అమ్మవారిని ఆరాధించాలి. ఇప్పుడు మనం లక్ష్మీ అమ్మవారిని ఎలా ఆరాధించాలో తెలుసుకుందాం. లక్ష్మీ అమ్మవారి ఫోటోని గంధం, కుంకుమ, పువ్వులతో అలంకరించి అమ్మవారి ముందు 2 దీపారాధన కుందులలో ఆవు నెయ్యి పోసి తామరవత్తులు వేసి దీపారాధన చేయాలి. తర్వాత లక్ష్మీ అష్టోత్తరమును చదువుతూ పువ్వులు అక్షింతలతో అమ్మవారిని పూజించాలి. తర్వాత అమ్మవారికి నవధాన్యాలను ప్రసాదంగా నివేదించాలి. ఒక బౌల్ తీసుకొని అందులో నీళ్లు పోసి ఆ నీళ్లల్లో నవధాన్యాలు వేసి ఆ నవధాన్యాలను అమ్మవారికి నైవేద్యంగా నివేదించాలి. తర్వాత ఆరతి ఇచ్చి ధూపం చూపించాలి. పూజ పూర్తయిన తర్వాత ఆ నవధాన్యాలను పరిశుభ్రమైన ప్రదేశంలో చల్లి మొలకెత్తిన తర్వాత ఆ గడ్డిని ఆవుకి తినిపించాలి. కార్తీక అమావాస్య రోజు ఇలా చేస్తే తప్పకుండా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే ఈ కార్తీక అమావాస్య రోజు గ్రామ దేవతలను తప్పకుండా పూజించాలి.
అలాగే కార్తీక అమావాస్య రోజు అన్నదానం చేయండి. అమావాస్య రోజు అన్నదానం చేస్తే మీకున్న అష్టదరిద్రాలు, జాతక దోషాలు తొలగిపోతాయి. అన్నదానం చేయడం వీలు కాని వారు వస్త్రదానం చేయండి. ఇలాంటి దానాలు చేయలేకపోతే కొద్దిగా పెరుగన్నాన్ని ఒక ప్యాకెట్లో పెట్టి ఆ పెరుగన్నం ప్యాకెట్ని ఎవరైనా పేదవాడికి దానం ఇవ్వండి. ఇలా దానం ఇచ్చినా కూడా మీకున్న జాతక దోషాలు, అష్టదరిద్రాలు తొలగిపోతాయి. అలాగే మరణించినటువంటి పితృదేవతల పేర్లను స్మరించుకుంటూ ఇంటి యజమాని దక్షిణం దిక్కుకి తిరిగి నల్ల నువ్వులను నీళ్ళల్లో కలిపి ఆ నీళ్లను తర్పణంలాగా విడిచిపెట్టాలి. ఇలా చేస్తే పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది. పితృదోషాలు, పితృశాపాలు అన్నీ తొలగిపోతాయి. అలాగే పితృదోషాలు తొలగిపోవాలి అంటే అమావాస్య రోజు పాలను ఎవరికైనా దానం ఇవ్వాలి. అలాగే కార్తీక అమావాస్య రోజు రాత్రిపూట ఎట్టి పరిస్థితుల్లో భోజనం చేయకూడదు. పగలు మాత్రమే భోజనం చేయాలి. రాత్రి పాలు, టిఫిన్ లాంటివి తీసుకోవాలి. అలాగే అమావాస్య సూర్య భగవానుడికి ప్రియమైన రోజు, సూర్యుడి పుట్టినరోజు అని కూడా అంటారు. అందుకే కార్తీక మాసంలో వచ్చే అమావాస్య రోజు రాగి చెంబులో నీళ్లు తీసుకొని అందులో ఎర్రచందనం వేయాలి. ఆ ఎర్రచందనం కలిపిన తర్వాత అందులో ఎర్రటి పుష్పాలను వేసి ఆ నీటిని తూర్పు వైపుకు తిరిగి సూర్యుడికి అర్ఘ్యం విడిచిపెట్టాలి. అమావాస్య రోజు ఎర్రచందనం కలిపిన నీటితో అర్ఘ్యం ఇస్తే అనారోగ్య సమస్యలు అనేవి ఉండవు. ఆరోగ్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. రావి చెట్టు దగ్గర ప్రమిదలో ఆవాల నూనె పోసి 8 వత్తులు విడివిడిగా వేసి దీపం వెలిగిస్తే పితృదోషాలు, పితృశాపాల నుంచి సులభంగా బయటపడవచ్చు. ఫ్రెండ్స్, కార్తీక అమావాస్య రోజు ఈ విధి విధానాలను పాటించి ఐశ్వర్య ప్రాప్తిని పొందండి. జాతక దోషాలను, పితృదోషాలను తొలగించుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం కార్తీక అమావాస్య రోజు పూజ ఏ విధంగా చేయాలి, అలాగే కార్తీక అమావాస్య రోజు ఎలాంటి విధి విధానాలను పాటించాలో తెలుసుకున్నారు కదా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కమెంట్ రాయండి. Thank you for watching. Please subscribe my YouTube channel.